బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అతి పురాతనమైన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన జగ్గన్న తోట తీర్థం జనసంద్రంగా మారింది. లక్షలాది మంది జనం ఈ ప్రబల తీర్థాన్ని సందర్శించడం జరిగింది.
ఉదయం నుంచి బయలుదేరిన ప్రజలు జగన్ తోటలో కొలువుదీరి అనంతరం తిరిగి వెళ్లడం భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుందని చెప్పవచ్చు. ముక్కమూల, గంగలకుర్రు, వ్యాఘ్వేశ్వరం, గంగలకుర్రు అగ్రహారం నుంచి వచ్చిన నా ప్రభలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
హలో, చెప్పండి. తెలుగు వెళ్ళిపోండి. అదంటే ఇచ్చేవారు బాబు. తీయకూడదు అది కాదు. ప్రబలం నాలుగు చెప్తున్నాను. నేను అటు నుంచి వస్తున్నాను.